సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఓటరు చైతన్యం వెల్లివిరిసింది. ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమవుతుందని తెలిసినా ఆరు గంటల నుంచే కేంద్రాల వద్ద వందలాదిగా బారులు తీరారు. మిట్ట మధ్యాహ్నం వేళ మండు టెండను సైతం లెక్క చేయకుండా రెండు మూడు గంటల పాటు వరుసలో నిల్చొని మరీ వజ్రాయుధాన్ని వినియోగించుకున్నారు. చాలా కేంద్రాల్లో రాత్రి పది గంటల వరకు ఓటింగ్ ప్రక్రియ కొనసాగినా ఎక్కడ అసహనానికి గురికాకుండా అంతే ఓపికగా నిరీక్షించారు. ఎక్కడెక్కడో స్థిరపడిన వారు సైతం ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి స్వగ్రామాలకు తరలివచ్చి ఓట్ల పండుగలో భాగస్వాములు అయ్యారు. రెండున్నర దశాబ్దాల్లో ఇంతటి చైతన్యం ఎన్నడూ చూడలేదని పలువురు అనటం విశేషం. ఎక్కడెక్కడ ఉన్న వారంతా స్వగ్రామాలకు తరలివచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. బేల్దారి, వ్యవసాయ తదితర పనుల నిమిత్తం తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడులోని వివిధ ప్రాంతాలకు వెళ్లిన వారితో పాటు వివిధ పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులు సైతం వేలాదిగా కుటుంబాలతో సహా తరలివచ్చారు. రవాణా పరంగా ఇబ్బందులు ఎదురైనా వెనక్కు తగ్గలేదు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, పూణే, నోయిడా, ముంబై తదితర మహానగరాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న వందలాది మంది యువత ఓటేసేందుకు స్వచ్ఛందంగా తరలివచ్చారు. విదేశాల్లో కొలువులు చేస్తున్న వారు సైతం చైతన్యంతో వచ్చి ఓటు వేశారు. ఇలా వచ్చిన వారితో ఒంగోలు నగరంతో పాటు మద్దిపాడు, సంతనూతలపాడు మండలాల్లోని పలు గ్రామాల్లో సందడి నెలకొంది. వివిధ ప్రాంతాల్లోని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సెక్టార్లలో ఉన్న స్థాయి కొలువులు చేస్తున్న వారు, వ్యాపార సంస్థలు నిర్వహిస్తున్న వారు సైతం చైతన్యంతో అడుగువేసి ఓట్ల పండగకు స్వస్థలాలకు తరలివచ్చారు. వివిధ వర్సిటీల్లో చదువుతున్న విద్యార్థులు సైతం ఉత్సాహంగా ఇళ్లకు వచ్చారు. వీరంతా ఉదయం నుంచే క్యూ లైన్లో నిరీక్షించి మరీ ఓట్లు వేశారు.
మా హస్బెండ్ ఓటేయడానికే పంపించారు నన్ను ఇంత ఖర్చు పెట్టుకొని అమెరికా నుంచి ఇండియాకి.
హ్మ్. అంటే ఇప్పుడు ఓటు ఇంత వేశారు కదా! దీనికోసం అంటే మీరు ఎందుకని అంత మీకు అంత ఇంట్రెస్ట్?
అదే అండి, ఈరోజు ఓటేస్తేనే రేపు అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నించే అధికారం మనకుంటది. ఈరోజు ఓటు అనేది ఉపయోగించుకోకపోతే రేపు మనం అడగలేం కదా, వాళ్ళు ఏం తప్పులు చేసినా కూడా. సో
ఈ ఓటేసిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉందమ్మా?
ఓటు ఓటేయడం అనేది చాలా happy moment.
హ్మ్.
As a citizen of India we should cast our vote and I have casted my vote.